తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో వైసీపీ కౌన్సిలర్ను అరెస్ట్ చేశారు తెనాలి 3 టౌన్ పోలీసులు. తెనాలిలో వైసీపీ తరపున గెలిచిన మొఘల్ రహమత్ బేగ్ను కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేశారు. ఈ నెల 5వ తేదీన కార్పెంటర్ షేక్ మస్తాన్ వలీని కిడ్నాప్ చేసి దాడికి పాల్పడ్డాడని, ఈ కిడ్నాప్ కేసులో మొఘల్ రహమత్ బేగ్తో పాటు అతనికి సహకరించిన షేక్ రహమాన్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు దొరకవలసి ఉందని సిఐ రమేష్ బాబు వెల్లడించారు. షేక్ మస్తాన్ వలీని డబ్బులు అడిగితే ఇవ్వలేదని కిడ్నాప్ చేసి దాడికి పాల్పడ్డాడని తెలిపారు. మస్తాన్ వలీని కారులో బలవంతంగా ఎక్కించుకొని తెనాలి నుంచి విజయవాడ మార్గంలో అనేక ఊర్లు తిప్పి దాడి చేసి చంపుతామని బెదిరించారని తెలిపారు. కుటుంబ సభ్యులను సైతం చంపుతామని బెదిరించడంతో చివరకు వలి డబ్బులు ఇచ్చేందుకు అంగీకరించాడని, దీంతో అర్ధరాత్రి సమయంలో తెనాలి బాలాజీరావుపేటకు తీసుకొచ్చి కారు నుండి బయటకు తోసేశారు. వారి నుండి తప్పించుకొని పారిపోయి తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చేరి చికిత్స తీసుకున్నారు. షేక్ మస్తాన్ వలీ నుంచి ఫిర్యాదు తీసుకుని దర్యాప్తు చేసి శనివారం ఉదయం 11 గంటల సమయంలో కౌన్సిలర్ మొఘల్ రహమత్ బేగ్తో పాటు రెహమాన్లను బాలాజీరావుపేటలో ఉన్నారని తెలిసి తమ బృందంతో వెళ్లి పట్టుకున్నామని సిఐ రమేష్ బాబు తెలిపారు. ఈ కేసులో ఇంకా ఇర్ఫాన్, హుమాయూన్ క్రిస్టులు దొరకవలసి ఉందని చెప్పారు.
3 టౌన్ పరిధిలో 5వ తారీఖు సాయంత్రము ఎట్ 6:30 ఆ ప్రాంతాల్లో జరిగిన సంగతులకు గాను ఈ రోజున crime number 31/25 under section 137 clause 2, 109 clause 1, 308 clause 2 read with 33(5) BNS కేసులో, అంటే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా కిడ్నాప్, అబ్స్ట్రక్షన్ చేయడం, అలానే అటెంప్ట్ మర్డరు కోసము ఒక వ్యక్తిని తీసుకొని నలుగురు వ్యక్తులు కలిసి అతన్ని ఇక్కడ మన కట్లాడితి దగ్గర మస్తాన్ వలి అనే అతన్ని తీసుకుంటారు, ఎక్కించుకుంటారు. ఒక తారు వెహికల్ తెచ్చుకుంటారు. ఆ తారు వెహికల్లో పథకం ప్రకారము ఫస్ట్ హుమయూన్ క్రిస్టీ, అదేవిధంగా అహ్మద్ బేగ్ వీళ్ళిద్దరు కలిసి ఒక అతను డ్రైవర్గా ఉండి ఒక అతను పక్కన కూర్చొని ఈ మస్తాన్ తోటి మాట్లాడడం, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలరా అని చెప్పి అని అతను అడగడం, అతను ఇప్పుడేం డబ్బులు ఎప్పుడో జరిగిపోయింది కదా ఇప్పుడేం లేదని చెప్పి చెప్పడం, అతన్ని ఫోర్స్గా ఎక్కించుకోవడం, ఆ తర్వాత వీళ్ళు పథకం ప్రకారం ఊహించిన విధంగా ఆలపాటి బ్రిడ్జి దగ్గర అవతల భాగంలో మేము వీళ్ళని పికప్ చేసుకోగానే మీరు సపోర్ట్ రావాలని చెప్పి ఇంకొక హైదరాబాద్ అనే అతన్ని, అట్లానే రెహమాన్ అనే అతన్ని నలుగురు కలిసి ఎక్కించుకొని ఇక్కడి నుంచి నేరుగా నందివెలుగు వెళ్తారు. నందివెలుగు నుంచి కొలకలూరు అట్లానే స్ట్రైట్కి వెళ్ళిపోయి ఉప్పలపాడు దగ్గర ఎక్కేస్తారు. అక్కడ ఒక పెట్రోల్ బంకులో ఆయిల్ కోసం 5,000 రూపాయలు ఫోన్పే కొట్టించుకుంటారు. ఆ ఫోన్పే ద్వారా ఆ బండి ఏదైతే తారు వెహికల్ తెచ్చుకుంటారో ఆ తారు వెహికల్లో ఆయిల్ కొట్టించుకోవడం, అక్కడి నుంచి నేరుగా విజయవాడ వెళ్తారు. విజయవాడ నుంచి భవానీపురం వెళ్తారు. భవానీపురంలో ఒక 2,000 రూపాయలకి మందు తీసుకుంటారు. ఒక అదే వెహికల్లో ఉన్నోళ్ళు దిగి వాళ్ళు తాగడానికి మందు తీసుకొని అక్కడ కూడా ఫోన్పే చేసుకోవడం, అక్కడి నుంచి మళ్ళీ భవానీపురం నుంచి మళ్ళీ వెనక్కి తిరిగేసి మళ్ళీ నేరుగా బాలాజీరావుపేటలో ఉన్నటువంటి ఈ మస్తాన్ వాళ్ళ ఇంటి దగ్గర అతన్ని తోసేసి అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది. ఆ వెహికల్ని వాళ్ళ వెంట తెచ్చుకున్న వెహికల్ వెంట తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాకు 11:30 ఆ ప్రాంతాల్లో ఇన్ఫర్మేషన్ అందుద్ది. దాని మీద ఎవరైతే బాధితుడు ఉన్నాడో మస్తాన్ని మేము ఎంక్వైరీ చేయడం, మాట్లాడడం, జరిగిన విషయం కనుక్కోవడం, దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుద్ది. ఇందులో నుంచి వీళ్ళు మేము పోలీసులు కొడతారనే ఉద్దేశంతో వీళ్ళు పారిపోవడం జరుగుతుంది. నలుగురు ముద్దాయిలు కూడా అసలు A1 Ahmed Baig మాత్రమే చేశాడని చెప్పి తెలుసు, కానీ మాకు రిమైనింగ్ వ్యక్తులు ఎవరైనా కూడా తెలియదు. ఆ తర్వాత వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో తిరిగి లాస్ట్కి ఈ రోజున ఆ తారు వెహికల్లో A1, A2 Rahman అనే అతను, అట్లనే అహ్మద్ బేగ్ ఇద్దరు కలిసి ఆ తారు వెహికల్లో ఇంటికి వాళ్ళు వచ్చినట్టు తెలిస్తే ఈ రోజున మా ఎస్ఐ గారు టీము వీళ్ళు వెళ్ళడం, వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం, ఈరోజు తీసుకొచ్చి వాళ్ళని రిమైండ్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ వ్యక్తులు హుమాయూన్ క్రిస్టి అనే అతని జాడ ఇంకా మాకు రాలేదు. ఇంకొక అతను ఇర్ఫాన్ అలియాస్ హైదరాబాద్ అంటారు, అతను కూడా ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ ఇద్దరిని కూడా త్వరలో అరెస్ట్ పెడతాము. ఈ ఫస్ట్ A1 A2 ఇద్దరిని మాత్రం ఈ రోజున అరెస్ట్ పెడతా ఉన్నాం.
పొన్నూరు సమస్య నేటివ్, కానీ గుంటూరులోనే నివాసం ఉంటున్నారు ఇప్పుడైతే. అతను కూడా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి అట్లానే భార్యతోటి సఖ్యత లేకపోవడం, అతను వైఫ్ను వదిలేసేయడం, వైఫ్ వాళ్ళు ఏమో ఒంగోలులో ఉండడం, ఇలా ఉన్నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా, ఈ ముగ్గురు కూడా మంచి వ్యక్తులేం కాదు, అంతా బ్యాడ్ క్యారెక్టర్ ఉందన్నమాట.
ఇప్పుడు ఈ మస్తానికి నిజంగా డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఎందుకు ఎత్తుకెళ్ళిపోయారు అసలు?
మస్తానికి వాస్తవంగా 2019 అప్పుడు వాళ్ళ బ్రదర్సు వీళ్ళందరూ కలిసి వచ్చి కూర్చొని సెటిల్ చేసుకున్నారంట. అప్పుడైతే 4.5 లక్ష అయితే అప్పు ఉన్నదంట. సెటిల్ అయిపోయింది. ఇప్పుడు కావాలని మళ్ళీ నన్ను ఆ విషయం పాత విషయాలన్నీ తీసుకొచ్చి నన్ను బెదరగొట్టడం, ఏమన్నా భయపడితే ఏమన్నా ఇస్తాడు అని లాక్కోవడానికి ప్రయత్నం చేశాడండి అని మస్తాను మేము మా ఇన్వెస్టిగేషన్లో తేలింది.
గతంలో అతను అప్పు ఉన్నాడు, అది సెటిల్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారని చెప్తాడు.
ఉన్నాడు అవును అవును. దీన్ని ముఖ్యంగా మా ఎస్పీ గారు, అట్లానే టెక్నికల్ ఎనాలిసిస్ వింగ్ వీళ్ళ, అట్లా మా డిఎస్పీ గారు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేశారు. దీంట్లో మా టీం ఎస్ఐ గారు టీం తోటి వర్క్ చేయించడం జరిగింది. పలుసార్లు హైదరాబాదు కొన్ని కొన్ని ఏరియాలు పంపించడం, అట్లానే ఇటు కస్మూర్ పంపించారు, అలానే ఒంగోలు ఒక 3 టైమ్స్ పంపించారు, హైదరాబాద్ ఒక నాలుగు సార్లు పంపించడం జరిగింది. ప్రత్యేకంగా పర్యవేక్షణ చేయడం వలన ఇంత ఈ టైంలోన్నా తీసుకురాగలిగాం, లేకపోతే ఇంకొద్దిగా ఇంకా టైం పట్టేది.
ఈ అహ్మద్ బేగ్ మీద ఇంకా కేసులు ఏమన్నా?
అహ్మద్ బేగ్కి ఆల్రెడీ మేమైతే రౌడీ షీట్ అయితే ఓపెన్ చేసాము. మా పోలీస్ స్టేషన్లోనే 2 కేసులు ప్రీవియస్ ఇదే తరహాలో ఉన్నాయి. ఆ తర్వాత 1 టౌన్లో కూడా కేసు అయింది, ఇప్పుడు మళ్ళీ మా దగ్గర కూడా ఉంది. ఆల్రెడీ రౌడీ షీట్ ఓపెన్ చేసింది. తర్వాత ఇక రాబోయే కాలంలో కంట్రోల్ కానీ లేకపోతే ఇక ఊరు బహిష్కరణ అవుతుంది last.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.